సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లను ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే అంటూ సాయి ఈశ్వరాచారి ఆత్మ బలిదానం చేసుకున్నారు. ఎందువల్ల ఇలాంటి సంఘటన జరిగింది? లోపం ఎక్కడ కనిపిస్తోంది? నిజంగా చిత్తశుద్ధి ఎవరిలో లోపించింది? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ వి ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
సో సాయి ఈశ్వరాచారి మరణం అనేది తనంతట తానుగా ఆత్మ బలిదానం చేసుకున్నారు. అందులో రిజర్వేషన్లని అమలు చేయడంలో నిర్లక్ష్యం కనిపిస్తోంది, చిత్తశుద్ధి లోపించింది అనే మాట తను చెప్తూ వస్తున్నారు. ఎక్కడ లోపం జరిగింది అనుకుంటున్నారు? నిజంగానే చిత్తశుద్ధి అనేది ఎవరిలో లోపించింది?
ముందుగా ఎవరి మరణమైనా బాధాకరమేనమ్మా. ఒక అసహజ మరణం అనేది అది ఎవరిదైనా శత్రువుదైనా బాధాకరంగానే ఉంటుంది. బతుకుంటే కొట్లాడాలని ఉంటుంది. శత్రువు మరణాన్ని కూడా మనం బాధ వ్యక్తం చేసిన సందర్భాలు చాలా ఉంటాయి. ఆయన అమాయకంగా ఒక అపరిపక్వతతోని తను దేనికోసం చనిపోతున్నాడో దాని పట్ల స్పష్టత లేకుండా ఈ రకంగా మరణించడం అనేది బాధాకరం. ఒక బీసీ బిడ్డ, ఒక తెలంగాణ బిడ్డ, ఇంకా 60-70 ఏళ్ళ వయసు ఉండంగానే తనను తను కాలబెట్టుకొని మరణించడం అనేది ఆయనకు నా నివాళులు. ఆయన కుటుంబానికి తప్పకుండా ఈ ప్రభుత్వం కానీ, బీసీ ఉద్యమ నేతలు కానీ, రాజకీయ పార్టీలు కానీ సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముగ్గురు చిన్నపిల్లలు, భార్య, వేరే ఆధారం లేదు. అతను డ్రైవింగ్ చేసుకొని బతుకుతుండేవాడు. అప్పులు కూడా బాగానే ఉండొచ్చు, ఎందుకంటే ఇల్లు కిరాయి కూడా కట్టలేని పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్నే ఒక 2 రోజుల ముందు రెంట్, బియ్యము ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబాన్ని పంపించాడు. అంటే సరే, లక్ష్యం అనేది బీసీ రిజర్వేషన్లు అమలు కావాలి నా చావుతో అని ఏదైతే ఆయన పెట్టుకున్నాడో ఆయనకు వాటి పట్ల అవగాహన లేదు. అంటే ఎట్లా అమలు అయితే ఏంది. అయితే అంతకంటే ముందు రోజు డిసెంబర్ 3 శ్రీకాంతాచారి వర్ధంతి. ఆ రోజు టీవీలలో ఆయన 2 రోజుల నుంచి ఎక్కడ పోలేదట, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. ఆ శ్రీకాంతాచారికి పెద్దలు నివాళులు అర్పించడం, ఆ విగ్రహానికి దండలేయడం, ఆయన మరణం గురించి గొప్పగా చెప్పుకోవడం, ఇదంతా కూడా ఏంటంటే ఆయన కొంచెం ఉత్తేజాన్ని కలిగించింది ఆయనకు. శ్రీకాంతాచారి మరణంతో తెలంగాణ వచ్చింది, నా మరణంతో బీసీ రిజర్వేషన్లు అమలు కావాలని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకొని తీన్మార్ మల్లన్న ఆఫీస్కి బోడుప్పల్కి బయలుదేరాడు. అక్కడ పోయిన తర్వాత మల్లన్న లేడు, చెప్పకుండానే వచ్చాడు ఈయన. మల్లన్న ఆయనతో ఒకటే ఒకసారి మాట్లాడినా అని చెప్పాడు అంతకంటే ముందు.
వాళ్ళ ఆర్థిక సమస్యల మీద వాటి మీద కొంత సాయం చేసిండు కూడా. ఎప్పుడు కూడా ఆయన పర్సనల్గా చూడలేదు. సరే, మరి ఆ గ్రాటిట్యూడ్తోని thanks చెప్పి తన మనసులో ఉన్నది మల్లన్నతో చెప్పుకుందామని వచ్చాడో ఏమో, లేకపోయేసరికి ఆయన ఫోటోకు దండం పెట్టి బయటకు వచ్చి అంటు పెట్టుకొని చనిపోయాడు. చాలామంది ఉన్నారు ఆడ, ఆర్పడానికి ట్రై చేశారు, వాళ్ళకి తెలియదు ఎట్లా ఆర్పాలనో. జనం మధ్యలోనే మెయిన్ రోడ్ మీదనే అతను వరంగల్ హైవే అక్కడనే తనను తను కాలబెట్టుకున్నాడు. 97% ఇంజురీస్. మొట్టమొదటిసారి మీడియాలో ఇంకప్పటికి రాలేదు. నేను వేరే ఛానల్లో ఉన్నప్పుడు మల్లన్న ఫోన్ చేసి ఇట్లా జరిగింది, లైవ్లో ఉన్నావు కదా, కొద్దిగా చెప్పి దీన్ని బయటికి తీసుకురావాలంటే నేను ఆ యాంకర్తో మాట్లాడి చాట్ చేసి ఆ ఇష్యూ మీద ఫోకస్ చేశాం మొన్న రాత్రి. ఇది మల్లన్న కూడా లైన్లో తీసుకొని ఏం జరిగింది అనేది మొత్తం తెలియడం జరిగింది.
యా.
అంటే ఇప్పుడు శ్రీకాంతాచారి చనిపోయిన తర్వాత ఎట్లయితే తెలంగాణలో ఆత్మహత్యల పరంపర కొనసాగిందో అట్లా ఇక్కడ జరగదు. ఎందుకంటే ఆనాడు రాజ్యాంగబద్ధంగా పరిష్కారం కావాల్సిన తెలంగాణ సమస్య రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ప్రకారం పార్లమెంట్లో బిల్లు పెడితే అయిపోయేది. దానికి అంతకుముందే 36 పార్టీలను ఒప్పించాడు కేసీఆర్. చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ అబ్బాయికి తెలియదు శ్రీకాంతాచారి విగ్రహానికి దండలేస్తున్నారు అంటే ఆయన వల్లనే తెలంగాణ వచ్చింది అనుకున్నారు. ఆయన చెప్పిండట కూడా, శ్రీకాంతాచారి మృతితో తెలంగాణ వచ్చింది, ఈశ్వరాచారి మరణంతో బీసీ సమస్య పరిష్కారం కావాలని నినాదాలు చేశారు.
అవును, అదే నినాదాలు కూడా చేశాడు ఆయన.
ఇదొక మూర్ఖపు ఆలోచన, ఆత్మహత్య చేసుకుంటే బీసీల సమస్య పరిష్కారం అవుతుందనడం ఇదొక వెర్రి ఆలోచన. ఎవరు కూడా దీన్ని గ్లోరిఫై చేయాల్సిన అవసరం లేదు, ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఆయన పట్ల సానుభూతి ఉంది, ఆయన కుటుంబాన్ని సాయం చేద్దాం. ఇంకొకరు ఎవరు కూడా ఇటువంటిది చేసుకోకుండా వాళ్ళకి అప్పీల్ చేద్దాం. కానీ దీన్ని గ్లోరిఫై చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇవాళ ఆయన అంత్యక్రియలు జరుగుతాయి, దాంతో ఆ ఇష్యూను వదిలేయాలి మనం. It's an accident అనుకోవాలి తప్ప మళ్ళీ మా తెలంగాణ సమాజం ఆత్మహత్యల పరంపరను భరించడానికి సిద్ధంగా లేదు. ఇక్కడ జరగవు కూడా. ఎందుకు జరగవని నేను అంటున్నా అంటే, తెలంగాణ భావజాల వ్యాప్తి అనేది 50 ఏళ్ళుగా జరుగుతూ వచ్చింది. పోరాటాలు విఫలం కావచ్చు, 69 ఉద్యమం విఫలం కావచ్చు, బట్ కంటిన్యూగా ఒక భావజాల వ్యాప్తి అనేది జరుగుతూ వచ్చింది. జయశంకర్ గారు లాంటి వాళ్ళు, కేశవరావు జాదవ్, పాశం యాదగిరి, గద్దరు, గోరటెంకన్న, అందెశ్రీ, జయరాజ్, వరంగల్ సీను, మిట్టపల్లి సురేందరు, ఇట్లా ఎంతోమంది కవులు, కళాకారులు, ధూమ్ధాములు, ఆట పాటలు కేసీఆర్ గారు రాకముందే దశాబ్దాలుగా జరుగుతున్న ఒక భావజాల వ్యాప్తి కొనసాగింపు. జగపతిరావు గారు కరీంనగర్లో పెట్టిన మీటింగ్స్ కావచ్చు, ఆయన రాసిన పుస్తకాలు కావచ్చు, అంతకంటే ముందు చొక్కారావు గారు ఉన్న టైంలోనే తెలంగాణకు జరిగిన అన్యాయాల మీద ఆయన చెప్పిన విషయాలు కావచ్చు, ఇట్లా అదంతా ఒక రికార్డెడ్ హిస్టరీ. ఇవాళ మనకు ఎంత అన్యాయం జరిగిందనడానికి లెక్కలు, పత్రాలు అన్నీ ఉన్నాయి. సో ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి కవులు, కళాకారులు వచ్చారు. ఇవేవి బీసీ ఉద్యమానికి లేవు ఇప్పుడు, చాలా తక్కువ. ఆ తెలంగాణ ఉద్యమంతో పోల్చినట్టయితే భావజాల వ్యాప్తి కానీ, ఆ రకమైన ఆట పాట కానీ, ఆ రకమైన నాయకత్వం కానీ 10% కూడా ఇంకా సిద్ధం కాలేదు.
హ్మ్.
ఈ ప్రయాణం ఇప్పుడే మొదలైంది, ఇంకా చాలా దూరం పోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకు హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలనుకున్నప్పుడు చెర్లపల్లి కూడా దాటలేదు ఇంకా ఈ బీసీ ఉద్యమం. ఎన్నడు పోవాలి ఢిల్లీకి, ఎన్నడు పరిష్కారం కావాలి? ఇది రాజ్యాంగబద్ధమైన సమస్య అయినా కూడా రాజ్యాంగంలో రాసిపెట్టి లేదు బీసీలకు ఇంత పర్సంటేజ్ ఇవ్వాలని, రాయించుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్.
అక్కడేమో ఆర్టికల్ 3 ఉన్నది అంబేద్కర్ పెట్టింది, దాని ప్రకారమే కల్పనలు, దాని ప్రకారమే విడగొట్టడానికి అవకాశం ఉంది. ఇక్కడ బీసీలకు ఇంత రిజర్వేషన్ ఇవ్వాలని ఇవ్వద్దని రాజ్యాంగంలో లేదు. ఓన్లీ ఇందిరా సాహని కేసులో వచ్చిన తీర్పు, కృష్ణమూర్తి కేసులో వచ్చిన తీర్పు, ఇంకా కొన్ని కోర్టు కేసులలో వచ్చిన తీర్పుల ఆధారంగా 50%కి రెస్ట్రిక్ట్ చేశారు. ఇదేమన్నా బోడుప్పల్లో సూసైడ్ చేసుకుంటే రేవంత్ రెడ్డి ఇచ్చే కానుక కాదు కదా ఇది. రేవంత్ రెడ్డిని ఎందుకు క్రిటిసైజ్ చేస్తున్నాం? ఆయన చేతుల్లో లేదు ఇది.
హ్మ్.
బట్ ఆయన ప్రాపర్ పద్ధతిలో తెలంగాణ ప్రజల మనోభావాలను, ఆకాంక్షలను కేంద్రానికి నివేదించేలాగా కొట్లాడాలి. ఎందుకంటే మీరు మాటిచ్చారు, 42% ఇస్తామని మాటిచ్చారు కాబట్టి అదైనా నిలబెట్టుకోవాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్ళి ఇచ్చేది కాదు కదా. అసెంబ్లీలో తీర్మానం చేశారు, ఏకగ్రీవంగా తీర్మానం చేశారు, వచ్చిందా? కాబట్టి కొట్లాడాల్సింది ఢిల్లీలో, ఇవ్వాల్సింది బిల్లు పెట్టాల్సింది నరేంద్ర మోడీ గారు.
హ్మ్.
ఏం తెలియకుండానే బోడుప్పల్లో ఇంత పెట్రోల్ పోసుకొని కాలిపోతే పరిష్కారం అవుతుందా? అందుకే నేను అన్నా, ఇది మూర్ఖపు ఆలోచన, ఇది వెర్రి ఆలోచన. ఆ బిడ్డ మీద నాకు సానుభూతి ఉంది, ఈశ్వరాచార్య మీద సానుభూతి ఉంది. ఒక అమాయకత్వంతోనో, ఒక అపరిపక్వతతోనో, ఒక వెర్రి ఆలోచనతో చనిపోయాడు అని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను నేను.
హ్మ్.
ఇంకా ముందు ఇట్లా ఎవరైనా ఆలోచిస్తే వాళ్ళకు నివాళులు కూడా నేను చెప్పను. ఎందుకంటే మూర్ఖపు ఆలోచనలతో చచ్చే వాళ్ళను సానుభూతి చెప్తామే తప్ప నివాళులు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ఒక కాషన్ ఉండాలి. ఏ బీసీ బిడ్డ కూడా బీసీ సమస్యల పరిష్కారం కోసం ఆత్మహత్యలు కాదు కదా, ఒక నెత్తురు చుక్క కూడా రాల్చాల్సిన అవసరం లేదు. ఇవాళ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, బీసీలలో కదలిక ఉంది, రాజకీయ పార్టీలు ఇవాళ బీసీలను కాదని పోయే పరిస్థితిలో లేదు. మనకు కావాల్సింది ఏంటంటే ఇవాళ భావజాల వ్యాప్తి కావాలి, ఉద్యమాన్ని ఉరికెత్తించే పాటలు కావాలి, ఆటలు కావాలి, ప్రసంగాలు కావాలి, మాట్లాడగలిగే నాయకులు కావాలి, మేధావులు కావాలి, విద్యావంతుల వేదికలు కావాలి.
హ్మ్.
ఒక ఏదీ లేకుండా ఒక హైకోర్టు కానీ ఏ కోర్టు కానీ ఒక జడ్జిమెంట్ కూడా ఇవ్వవు.
హ్మ్.
ఏండ్లకేండ్లు వాయిదాలు వేస్తూ ఉంటాయి. ప్రజల లోపల ఒక అలజడి ఆందోళన ఉంటే కోర్టులు కూడా స్పందిస్తాయి, వాళ్ళకున్న డిస్క్రిషన్ ఉపయోగించుకొని తొందరగా నిర్ణయాలు తీసుకోవాలని అనుకుంటాయి. లేకుంటే ఏండ్లకేండ్లు ఎలక్షన్స్ అయితేనే ఉంటాయి, ఏండ్లకేండ్లు గడుస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ అనాలోచితంగా ఏ రకమైన దానికి సంబంధించిన విషయాల పట్ల అవగాహన లేకుండా ఇట్లా చావులు అనేటివి వృధా అవుతాయి, నిష్ఫలమవుతాయి. వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం కూడా ఈ సమాజానికి ఉండదు, ఆ కుటుంబానికి ఉండదు, ఈ ప్రభుత్వాలు కూడా దాన్ని పట్టించుకోవు.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కూడా దశాబ్దాల తరబడి జరిగింది. బీసీ ఉద్యమం అలాగే ఒక వివక్ష అనేది ఉంది, లేకపోతే వెనకబాటుతనం అనేది ఉంది అనేది ఇది కూడా దశాబ్దాల తరబడి అవుతుంది.
అవును.
ఎలాగైతే తెలంగాణ అనేది రాజ్యాంగానికి ముడిపడి ఉందో బీసీ ఉద్యమం కూడా అలాగే ఉంది, బీసీలకు సంబంధించి రిజర్వేషన్లది కూడా. బట్ అక్కడ వచ్చినటువంటి భావ వ్యాప్త అనేది ఇక్కడ ఎందుకు జరగలేదు? అందులోనూ అప్పుడప్పుడు అడపాదడపా కనిపిస్తున్నాయి తప్ప ఒక సమిష్టిగా సంఘటితంగా రాలేదు అంటే లోపం ఎవరిలో ఉందంటారు?
అంటే బీసీలలో తెలంగాణ వాదం మీద అదొక ప్రాంతీయ సమస్య, అది వందల వేల మంది ఆత్మహత్యల సమస్య, ఆకలి చావుల సమస్య, వలసల సమస్య, ఈ మట్టితో ముడిపడి ఉన్న సమస్య. అది బీసీలది అనేది ఏంటంటే కులాల వారీగా ప్రజలు చీలిపోయిన చరిత్ర. ఇప్పుడు బీసీలు అందరూ ఒకటి కావాలి, ఒకటి కావడం అనేది అదొక నెరవేరని స్వప్నంగానే మిగిలిపోతుంది ఎప్పటికి కూడా. ఇప్పుడు ఒక ఇద్దరు కలిసి ఒక సంఘం పెడితే నెల రోజులలో ఇద్దరు కలిసిన సంఘం ఉంటుంది, మళ్ళీ ఎవరికి వాళ్ళు సంఘాలు పెట్టుకుంటారు, ఒక గొడుగు కింద రావట్లేదు.
ఒక గొడుగు కింద ఎవరు లేరు.
అది రాకపోవడానికి ఈగోస్ కారణం. ఈ కాజ్ అనేది అంత కదిలించలేని పరిస్థితుల్లో ఉండడం కూడా ఒక కారణం. భావజాల వ్యాప్తి లేకపోతే ఏ నినాదం ఇచ్చినా ప్రజలు దాని వెనకాల పోరు. ఇప్పుడు ఉదాహరణకు 14 రాష్ట్రాలలో చిన్న రాష్ట్రాల ఉద్యమాలు మొదలైనాయి, ఏ రాష్ట్రంలో జరగలేదు. కేంద్ర ప్రభుత్వానికి ఏంటంటే రాజకీయంగా ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్రాలను విడగొట్టాలనుకొని ఛత్తీస్గఢ్ను విడగొట్టింది, జార్ఖండ్ను విడగొట్టింది, ఉత్తరాఖండ్ను విడగొట్టింది. వాస్తవంగా చెప్పాలంటే విడగొట్టిన 2000 సంవత్సరంలో కానీ, విడగొట్టడానికి ఉత్తరాంచల్ నిర్ణయం తీసుకున్న 1996 దేవగౌడ ఎర్రకోట ప్రసంగం కానీ, ఆ మధ్యకాలంలో కానీ ఎవరూ పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి వేల మంది తెలంగాణలో వచ్చినట్టుగా సకల జనుల సమ్మెలు కానీ, లేకుంటే వివిధ రూపాలలో పోరాటాలు కానీ, కనీసం వంట వార్పులు లాంటి అహింసాయుత పోరాట రూపాలు కానీ అక్కడ ఎక్కడా జరగలేదు. 1993లో రావత్ అనే అతను ఉత్తరాఖండ్ గురించి మాట్లాడిండు, కొంత కొన్ని దేవాలయాల్లో పూజలు చేయడం లాంటి శాంతి కాముకమైన కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాడు. ఆ తర్వాత అది మందగించిపోయింది. శంకర్ గుహ నియోగి ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్ కావాలని చాలా కాలం క్రితం అన్నాడు, ఆయనను మర్డర్ చేశారు, దాంతో నా మూవ్మెంట్ ఆగిపోయింది. జార్ఖండ్లో శిబు సోరెన్ ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఎన్నికల్లో గెలుస్తూ ఆయన ఒక నినాదంగా పెట్టుకున్నాడు. అది 50 ఏళ్ళ నుంచి ఉన్న నినాదం. అది పెద్ద ఉద్రిక్తమైన పోరాట రూపాలు కానీ ఆత్మహత్యలు కానీ ఇట్లాంటివి కూడా ఏమీ లేవు. అంటే ఏం చెప్పదలుచుకున్నానంటే రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 3ని ఆ పరిపాలనలో చేస్తున్న పార్టీలు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళకు అవసరమైతే వాళ్ళకు అవసరమైనట్టుగా రాష్ట్రాలను విడదీస్తాయి లేదా కలుపుతాయి. ఉద్యమాలు లేని కాడనే ఆ మూడు ఎప్పుడో వచ్చిన ఉద్యమాలు అప్పుడు లేవు అవి, అయినా కూడా అక్కడ రాష్ట్రాలు విడిపోయినాయి. తెలంగాణలో అప్పటికే కన్సిడరబుల్ సంఖ్యలో మీటింగులు జరుగుతున్నాయి. మాలాంటి వాళ్ళం మహాసభ, జనసభ ఇట్లాంటి ఐక్య వేదికలు పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. అయినా కూడా విద్యాసాగర్ రావు గారు స్వయంగా తెలంగాణ హోంశాఖ సహాయ మంత్రి, ఆయన తెలంగాణ కాదు భారతదేశానికి హోంశాఖ సహాయ మంత్రి తెలంగాణ నుంచి ఉన్నాడు.
అవును, కేంద్రంలో.
ఆయన రిక్వెస్ట్ చేసినా కూడా, బిల్లు పెట్టేట ఆయన రిక్వెస్ట్ చేసినా కూడా తెలంగాణలో పెట్టలేదు. అంటే దాని అర్థమైంది, ఏదో ఆవేశాలతోనో వీటితోనో వాటితోనో రాష్ట్రాలు విడదీయరు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈశ్వరాచారి మరణం పట్ల బాధ వ్యక్తం చేసే బిడ్డలకి శ్రీకాంతాచారి మరణం వల్ల తెలంగాణ రాలేదనేది గుర్తుపెట్టుకోండి. శ్రీకాంతాచారి మరణమే కాదు, శ్రీకాంతాచారి తర్వాత 1200 మంది మరణించినా కూడా తెలంగాణ రాలేదు. అంతకంటే చాలా ముందు నుంచే దానికోసం ఒక ప్రయత్నం జరిగింది, ఒక రాజకీయ పార్టీ వచ్చింది, 50 ఏళ్ళ భావజాల వ్యాప్తి జరిగింది, పాటలు వచ్చాయి, ధూమ్ధాములు వచ్చాయి. 2002లో కామారెడ్డిలో ధూమ్ధాం జరిగింది, 2014లో తెలంగాణ వచ్చింది, 2009లో శ్రీకాంతాచారి మరణిస్తే 2014 5 సంవత్సరాలు పట్టింది. ఏ ఒక్కరి ఆత్మహత్యతోనూ తెలంగాణ రాలేదు. రాజకీయ నిర్ణయం, సోనియా గాంధీకి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇచ్చింది. 9లోనే హామీ ఇచ్చి అటుకెక్కిచ్చింది కదా. కాబట్టి ఇవి పొలిటికల్ సమస్యలు, ఇవి పొలిటికల్గా పరిష్కారం కావాల్సినవి. దీనికి రాజకీయ పద్ధతే ఉంటుంది తప్ప హింస అహింసలతో, ఉద్రేకాలతోనే ఆవేశాలతోనే చంపుకుంటే వచ్చేటివి కావు. ఈ లోపల ఎవరు మరణించినా అది నిష్ఫలమే. వృధా త్యాగాలు చేయకూడదు. జీవితం అనేది అపురూపమైనది. ఆ సమస్యలతోనే ఉంటుంది, సమస్యలు వస్తూ ఉంటాయి, తట్టుకొని నిలబడాలి, గెలవాలి, 10 మందికి ఆదర్శంగా ఉండాలి. ఇంకా 70 ఏళ్ళ లైఫ్ ఉన్న వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్గా ఒక అర నిమిషంలో క్షణికావేశంతో నిర్ణయం తీసుకొని చంపుకోవడం అనేది అది విఘ్నతతో కూడుకున్నది కాదు. అది ఎవరికి కూడా ఆదర్శంగా ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి దీన్ని గ్లోరిఫై చేయాల్సిన అవసరం లేదు, దీని గురించి ప్రస్తావించాల్సిన అవసరం కూడా లేదు. ఈయన ఈశ్వరాచారి మరణం ఏదైతున్నదో 100% వృధా మరణం. కాబట్టి ఇంకొకరు ఎవరు కూడా ఇటువంటి చేయకూడదని చెప్తున్నాను.
సో ఇప్పుడు రావాల్సినటువంటి అవగాహన కావచ్చు, లేకుంటే జరగాల్సినటువంటి ఒక సంఘటిత ఉద్యమం కావచ్చు, జరగలేదు. బట్ ఒక సీఎం రేవంత్ రెడ్డినో లేకపోతే తీన్మార్ మల్లన్ననో దీనికి వీళ్ళు చేసినటువంటి చర్యల వల్లే ఈ పరిస్థితి వచ్చింది అనేటువంటి రాజకీయమైనటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి కదా.
తీన్మార్ మల్లన్న నేను తప్పు పట్టాను, ఎందుకంటే ఆయన బీసీలకు అండదండగా ఉన్నాడు, ఒక రాజకీయ పార్టీని కూడా పెట్టాడు. సరే, అది తక్కువ మందితో పెట్టొచ్చు, ఆయన ఆయన ఒక విత్తనం కావచ్చు ఇవాళ, రేపు అది మహావృక్షం అవుతుంది, తీసేయడానికి లేదు, కొట్టిపడేయడానికి లేదు. ఒక కన్సిస్టెన్సీ ఉన్నది ఆయన కోరికల. రాజ్యాధికారం ఇవాళనో రేపో 28లో 33లో రాకపోవచ్చు, ఆయనకు కూడా వయసు ఉన్నది. కానీ మళ్ళీ రాసి పెట్టుకోండి అమ్మా, తీన్మార్ మల్లన్న తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతాడు. నేను రేవంత్ రెడ్డి గారి గురించి కూడా చెప్పాను గతంలో, అయి తీరుతాడు. ఎందుకంటే ఆయన వాదనలో బలం ఉంది, ఆయన వెనకాల ప్రజలు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. నాయకులు కూడా ఆయన దిక్కు తిరిగి చూడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కాకపోతే రేపైనా మల్లన్న ఒక మహాబాహుబలిలాగా ఎదుగుతాడు.
కలిసి వచ్చే అవకాశం ఉంది అంటే ఈయన కలుపుకుపోవాలనా, కలుపుకుపోవట్లేదా అసలు?
కొన్ని ఉంటాయమ్మా, అపరిపక్వత ఉంటుంది, తర్వాత కొన్ని బాల్యారిష్టాలు ఉంటాయి. పొరపాట్ల నుంచి ఎవరైనా నేర్చుకుంటారు. ఎన్టీ రామారావు తప్పులు చేయలేదా? కేసీఆర్ తప్పులు చేయలేదా? తప్పుల నుంచి మళ్ళీ సరిదిద్దుకొని ముందుకెళ్తారు. అంటే రెడీమేడ్గా ఫర్నేస్లో తయారయ్యే నాయకత్వం కాదు కదా రాజకీయ నాయకత్వం. ఎన్నో లోపాలు ఉంటాయి, వాటిని సవరించుకుంటూ ముందుకెళ్తారు. అంటే మనం ఎప్పుడు విత్తనంలో ఉన్న పొటెన్షియాలిటీని చూడాలి. తెలంగాణ నినాదం అనేది ఆ రోజుల్లో ఒక విత్తనం అనుకున్నాం. విత్తనం ఫలిస్తుంది, పుష్పిస్తుంది, కాయలు కాస్తాయి. అట్లనే బీసీ నినాదం కూడా ఈరోజు కాకపోయినా సుదూర భవిష్యత్తులో ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని సాధిస్తుంది. కానీ ఇదేదో ఈశ్వరాచార్య లాంటి వాళ్ళ మరణాలతో రాదు. అది భావజాల వ్యాప్తితో వస్తుంది, అది వరుస ఉద్యమాలతో వస్తుంది, అది నాయకత్వాన్ని తన వైపు ఆకర్షించుకుంటుంది. బీసీల మాట ఎత్తకపోతే భవిష్యత్తు లేదు అనేది ఇప్పటిదాకా రాజకీయ పార్టీలు గ్రహిస్తున్నాయి. బీసీ నినాదంతో పోతే గెలుస్తామనే నమ్మకం మొన్న నవీన్ యాదవ్ ద్వారా, అంతకంటే ముందు కరీంనగర్లో మల్క కొమరయ్య గారు గెలవడం ద్వారా బీసీల నినాదం ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఒక కనిపించింది.
కనిపించింది.
కాబట్టి ఇది బీజ రూపంలో ఉన్నా కూడా ఒక ఆశను కల్పిస్తున్నది, ఒక నాయకత్వాన్ని అందిస్తున్నది, అందించబోతున్నది. ఇప్పుడు మల్లన్న స్టార్ట్ చేస్తే మల్లన్నే వెంటనే ముఖ్యమంత్రి అయితే స్టార్ట్ చేయలేదు. ఆయనకు తెలుసు ఇది ఎంత కష్టమైన ప్రయాణము, ఎంత దూరం పోవాలనేది. ఆయన కూడా బాధపడుతున్నాడు, ఈశ్వరాచార్యది అనవసరమైన త్యాగం ఇది, ఈ నిష్ఫల త్యాగాలు వద్దు అని చెప్పి. శ్రీకాంతాచారి చనిపోయిన రోజు కూడా పాటలు రాశారు ఉస్మానియా విద్యార్థులు, ఎందుకు రాలిపోతావు నువ్వెందుకు కాలిపోతావు అని చెప్పి ఉస్మానియాలో అంటుపెట్టుకొని చనిపోయిన వాళ్ళ మీద పాటలు రాశారు. నేను అనేది ఏంటంటే దేనికైనా ఒక రోడ్ మ్యాప్ ఉండాలి. ఇప్పుడు పీపుల్స్ వార్ ఉద్యమానికే రోడ్ మ్యాప్ లేక దాదాపుగా 6,000 మంది ఆ తుపాకీ పట్టుకున్న వాళ్ళు అసూలు బాస్తే 10,000 మంది ప్రజలు చనిపోయారు, ఇటువైపు కానీ అటువైపు కానీ. 2,000 మంది ఆర్మీ పీపుల్ చనిపోయారు. మొత్తంగా 18,000 మంది మరణాలను 50 ఏళ్లలో, 57 సంవత్సరాల్లో మిగిల్చింది పీపుల్స్ వార్. త్యాగాల వల్ల ఫలితాలు లేవా అంటే కొంతమేరకు ఉన్నాయి. కానీ రోడ్ మ్యాప్ ఏంటిది? నువ్వు ఎక్కడ పోదలుచుకున్నావు? నీ రాజ్యాధికారం అనేది తుపాకీ గొట్టం ద్వారా రాదని తేలిపోయిన తర్వాత కూడా ఇప్పుడు అందరు బయటకు వస్తున్నారు అడవుల్లో నుంచి.
ఒక ఉద్యమం మొదలుపెట్టినప్పుడే రోడ్ మ్యాప్ అనేది స్పష్టం కావాలి. ఢిల్లీ నార్త్ దిక్కుందా, సౌత్ దిక్కుందా, ఈస్ట్ దిక్కుందా, వెస్ట్ దిక్కుందా తెలియకుండా నీ ప్రయాణం మొదలు పెడితే ఆ గమ్యం అనేది ఎప్పటికీ చేరుకోవడం సాధ్యం కాదు. ఆ గమనంలోనే అంతమైపోతాం. కాబట్టి బీసీ ఉద్యమానికి ఒక దిక్సూచి కావాలి, ఒక మార్గదర్శి కావాలి, ఒక పటిష్టమైన నాయకత్వం కావాలి, పటిష్టమైన నినాదాలు కావాలి, భావజాల వ్యాప్తి కావాలి, దానికి కావాల్సిన ఆటాపాట కావాలి. బీసీలల్లో చైతన్యం ఉన్నది కానీ బీసీలల్లో ఒక రోడ్ మ్యాప్ లేదు. బీసీలల్లో సోయి వస్తున్నది కానీ నడిపించగలిగే పటిష్టమైన నాయకత్వం రావట్లేదు. ముక్కలు ముక్కలైన వాళ్ళను ఒక్కటిగా చేర్చగలిగే శక్తి ఉన్న ఒక గట్టి పునాదిగా ఒక రాజకీయ పార్టీ ఏర్పడాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఏర్పడ్డాయన్నీ కూడా ఒక ప్రోధి కావాల్సిన అవసరం ఉన్నది. చిరంజీవిలాగా, ఈశ్వరయ్య గారిలాగా, మల్లన్నలాగా వందల మంది తయారు కావాల్సిన అవసరం ఉన్నది. అంతా ఇంకోటి, రాజ్యాంగంలో తెలంగాణకు స్పష్టమైన ప్రొవిజన్ ఉంది కానీ బీసీలకు స్పష్టంగా ప్రొవిజన్ లేదు, రిజర్వేషన్ ఇవ్వాలని కానీ ఇవ్వద్దని కానీ. అవన్నీ సాధించుకోవాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పెడితే ఇక్కడున్న 14, 17 మంది ఎంపీలు మద్దతు ఇస్తే రాలేదు. అది దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీల మద్దతు దానికి అవసరమైంది. దానికోసం కేసీఆర్ గారు, జయశంకర్ గారు, ఆనాటి ఎంపీలు అందరూ కూడా కష్టపడ్డారు కాబట్టి అది సాధ్యమైంది. ఆయన ఎక్కని కొండ లేదు, మొక్కని బండ లేదు అన్నాడు కేసీఆర్.
అవును అవును.
మనం ఎవరిని అడిగినాం? బీసీ ఉద్యమానికి మద్దతు ఇమ్మని ఎవరిని అడిగినాం? ఇంకా బాల్యారిష్టాలనే ఉన్నాం కదా. ఎందుకే ఆవేశాలు, ఎందుకే అనర్థాలు, ఈ వృధా త్యాగాలు? కాబట్టి ఇది ఎవ్వరికీ ఆదర్శం కాకూడదు. ఆయన కుటుంబానికి సానుభూతి చెప్పేవాళ్ళు కొంత ఆర్థికంగా ఆ కుటుంబం నిలదొక్కుకోవడానికి ఎవరు లేరు కాబట్టి ఆ ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళకు కానీ, చదువులకు కానీ, ఆ కుటుంబానికి కానీ సహాయం చేయడంలో తప్పులేదు. కానీ దీన్ని మాత్రం ఆదర్శంగా ఎవరు తీసుకోవద్దు. ఇంకొక ఆత్మహత్య జరగడానికి అసలు స్కోపే లేదు. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినాడే చెప్పాడు, ఒక్క నెత్తురు చుక్క కూడా రాల్చకుండా, ఒక్కరోజు తరగతులు బహిష్కరించకుండా నేను తెలంగాణ తెస్తానని. కానీ చివరి నిమిషంలో విద్యార్థులను తీసుకురావాల్సి వచ్చింది. అంటే ఉద్యమ ఎత్తుగడలలో అది తప్పనిసరి అయింది. అట్లనే బహుజనులు కూడా అందరూ ఒక మంచి నిర్దిష్టమైన రోడ్ మ్యాప్ అనేది రూపొందించుకొని పటిష్టమైన నాయకత్వంతో ముందుకు సాగాలంటే ఈగోలను పక్కకు పెట్టాలి. ముందు కులాలలో ఐక్యం కావాలి, కులాలలో భావవ్యాప్తి జరగాలి. బీసీలు రాజ్యాధికారాన్ని ఎందుకు కోరుకుంటున్నారు అంటే బీసీల గురించి వాళ్ళకేం కావాలనో ఆలోచించే నాయకత్వం లేదని. సరే, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కనీసం బీసీలు ఉద్యమంలో ప్రముఖంగా ఉన్నారు, సబ్బండ వర్గాలు పాల్గొన్నాయి, వాళ్ళ సమస్యలను వింటారని, వాళ్ళ గోడు పట్టించుకుంటారని, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా KCR గారు ఆ క్యాబినెట్ కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటుందని ఆశించారు. బట్ ఆనాడు జరిగింది ఏంది, కొన్ని పథకాల వరకే పరిమితం అయిపోయారు తప్ప నిజంగానే బీసీలు ఆశించినట్టుగా అక్కడ జరగలేదు. భవిష్యత్తులో తమ తప్పులను తెలుసుకొని మాలాంటి వాళ్ళతోని సంప్రదించి ఒక మంచి విజన్ను రూపొందించుకొని చేస్తుందనే ఒక నమ్మకం నాకున్నది. కేసీఆర్ గారు ప్రేమ ఉంది కేసీఆర్ గారికి బీసీల గురించి, కానీ ఆయనకున్న అనేక రకాల ఇబ్బందుల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, ప్రాధాన్యతల వల్ల కావచ్చు, ముందు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని బతికించాలనే దానివల్ల కావచ్చు, కొన్ని చేయలేకపోయారు. కొన్నిటి సమయం ఆయనకు సమయం కానీ పరిస్థితులు కానీ అనుకూలించలేదు. బట్ రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు వచ్చినా, ఇంకొకరు వచ్చినా, ఇంకో పార్టీ వచ్చినా వాళ్ళ మెడలు వంచి బీసీల ప్రయోజనాలు నెరవేర్చే విధంగా మాలాంటి వాళ్ళం ఉన్నాం. కాబట్టి ఎవ్వరు కూడా ఈ ఈశ్వరాచార్యలాగా ఆలోచించొద్దు, తమను తాము అంటుపెట్టుకోవద్దు, ఏ రకంగా కూడా ఆత్మహత్యలో పాల్పడద్దు. పేదరికం ఉంది, కొట్లాడాలి మనం, మంచి భవిష్యత్తు కోసం కష్టపడాలి, ఒక్క పూట తినైనా బతకగలగాలి, మనల్ని నమ్ముకున్న వాళ్ళకి ఇంత తిండి పెట్టగలగాలి. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది? ముందు ఇంట గెలిచి రచ్చగలమన్నారు. నీ ఇల్లు నువ్వు చక్కదిద్దుకో, నువ్వు లేని లోటు ఆ కుటుంబానికి ఉన్నంతకాలం నువ్వు ఎటువంటి ఆలోచనలు చేయకూడదు. నువ్వు ముందు జవాబుదారీ నువ్వు కన్న ముగ్గురు పిల్లలకు, నిన్ను కట్టుకున్న నీ భార్యకు, వీళ్ళందరినీ పక్కకు పెట్టేసి సమాజం అని నీకు ఎవరిచ్చారు ఆ బాధ్యత? ఏ సమాజం ఇచ్చింది నీకు? నీ చావుతో తెలంగాణ మన బీసీల సమస్య పరిష్కారం అయిద్దని ఏ బీసీ నాయకుడు అన్న చెప్పిండా? అట్లా చెప్తే మేమందరం ఉన్నాం రెడీగా. మరణాలతోనే బీసీల సమస్య పరిష్కారం అయితే 60 దాటిన వాళ్ళని చాలామంది ఉన్నాం. ఆర్ కృష్ణ ఉన్నాడు, మేమున్నాం. ఎందుకు చావాలి 30 ఏళ్ళ పిల్లలు, 20 ఏళ్ళ పిల్లలు? కాబట్టి చాలా విషాదకరం. ఇది మార్గదర్శకం కాకూడదు. ఇంకా గ్లోరిఫై చేయడం ఆపండి. ఆ పిల్లవాడి పట్ల సానుభూతి ఉంటే కుటుంబాన్ని సాయం చేయండి, అంతేగాని ఈ రోజుతో ఈ ప్రచారం ఆగిపోవాలి. ఆయన శ్రీకాంతాచార్యలాగా ఇది పదే పదే రిపీట్ అయ్యి ఆయన మీద పాటలు రాసి, ఆయన మీద కాదు పాటలు రాయాల్సింది, ఇవాళ బీసీల సమస్యల మీద రాయాలి. కాబట్టి ఆ దిశగా బీసీల ఉద్యమం జరగాలని చెప్పి మీడియా కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా ఈ ఇష్యూని ఇవాళతో ఆపేసేయండి. ఆయన మరణ వార్త కానీ, ఆయన అంత్యక్రియల విజువల్స్ కానీ ఈ ఒక్క రోజుతో ఆగిపోవాలి. నేను అన్ని పార్టీల నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, సరే పోయిన్లు దండేసిండ్లు, ఆయన మరణాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు ముందుకు పోవాలి తప్ప పదే పదే ఆయన మరణాన్ని గుర్తు చేస్తూ మరెందరో చావులకు కారణం కాకూడదని చెప్పి అన్ని రాజకీయ పార్టీల బీసీ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.